సునామీ ఆ పేరు ప్రస్తావిస్తేనే గంగపుత్రుల్లో గడబిడ నెలకొంటుంది. చరిత్రలో ఇదొక పీడకల అంటుంది ప్రపంచమే. కరోనా ప్రమాదకరమైనదే అయినా దానికంటే రెప్పపాటులో యావత్ ప్రపంచం ఉలిక్కిపడేలా సునామీ ప్రళయాన్ని సృష్టించిందంటారు ప్రత్యక్ష సాక్షులు. 1999లో వచ్చిన సూపర్ సైక్లోన్ నుంచి తితిలీ, హుదుద్ తుఫాన్లు తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టిన భీకర సునామీని మరిచిపోలేమంటారు మత్స్యకార గ్రామస్తులు. సరిగ్గా 2004లో డిసెంబర్ 26న హిందూ మహాసముద్ర గర్భంలో సంభవించిన భూకంపం 2 దశాబ్దాలు గడిచింది. అయినా సముద్ర తీర ప్రాంతవాసులలో సునామీ సృష్టించిన ప్రళయంతో ఎగిసిపడుతున్న అలలు కళ్ళెదుట కనిపిస్తున్నాయంటున్నారు శ్రీకాకుళం జిల్లాలోని మత్స్యకారులు. తీర ప్రాంతంలో మనుషులు, జంతువులతో పాటు సముద్రం లోపల ఉండే సంపదకు వాటిల్లే నష్టం అంచనాకే దొరకలేదంటుంటారు. ఎటువంటి వర్షం లేకుండా, ముందస్తు హెచ్చరికలు జారీ కాకుండా ఒక్కసారిగా సముద్రం ఉప్పొంగి శ్రీకాకుళం జిల్లాలోని తీర ప్రాంత గ్రామాలను తాకాయని గారా, ఎచ్చెర్ల, ఇచ్చాపురం తదితర మండలాల్లోని సముద్ర తీర గ్రామస్తులు అంటున్నారు. ఇండోనేషియాలోని సుమిత్రా దీవుల్లో 2004 డిసెంబర్ 26వ తేదీన 9.2 తీవ్రతతో భారీ భూకంపం సంభవిస్తే ఆ ఎఫెక్ట్తో సముద్రం అల్లకల్లోలంగా మారింది. తుఫాన్ వస్తే ఆ పరిస్థితి ఎదుర్కోవడం తెలుసుగాని భూకంపంతో కూడా అలా జరుగుతుందని సునామీతోనే తెలిసిందని సిక్కోలు జిల్లా వాసులంటున్నారు. జిల్లాలోని గంగపుత్రుల పడవలు, వలలు కొట్టుకుపోయాయి. చినుకు లేకుండా అలలు ఉద్రిక్తత అప్పుడే చూశామంటున్నారు. వాతావరణంలో ఎటువంటి మార్పులు లేకపోవడం, ఈ సీజన్లో తుఫాను ప్రసక్తి ఉండదని మత్స్యకారులు వేట సామాగ్రి అంతా తీరంలోనే విడిచిపెట్టామని, ఒక్కసారి సముద్రం ఆటుపోటులను చూసి బెంబేలెత్తామని బందరువానిపాట్కు చెందిన ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. సునామీ అంటే అప్పటికీ మాకేమీ తెలియదని తరువాత అధికారులు ఈ ప్రళయం కోసం వివరించారని చెబుతున్నారు. ఈ పెను విపత్తును ప్రపంచం ఏనాటికి మర్చిపోదని పర్యావరణవేత్తలు సైతం అంటుంటారు. భూకంపం దాటికి నాడు సముద్రం పోటెత్తి అంతటా సునామీ సృష్టించిందంటారు. సంద్రం మహోగ్ర రూపం దాల్చి తీరంపై మృత్యుకేలి ఆడిందని, తీర ప్రాంతాలలో విలువైన సంపద కొట్టుకుపోయిన ఘటనలు తీర ప్రాంతంలో ఏ గ్రామాన్ని తట్టినా కథలు కథలుగా చెబుతున్నారు. విదేశాల్లో పక్కన పెడితే మన భారతదేశంలోనే 16,000 మంది మరణించారని అప్పట్లో అధికారులకు దొరికిన లెక్కల మేరకు వెల్లడించారు. ప్రపంచంలోనే అత్యంత ఘోర విపత్తుగా సునామీగా చరిత్రలో నిలిచింది. తితిలి, హుదుద్ సూపర్ సైక్లోన్ జిల్లాకు భారీగా నష్టం తెచ్చిపెట్టినా సునామీ సృష్టించిన నష్టానికి 20 ఏళ్ల నాటిన అప్పట్లో నెలకొన్న విధ్వంసాన్ని తలుచుకుంటూ నేటికి ఉలిక్కిపడుతున్నారు.
సునామీ ఆ పేరు ప్రస్తావిస్తేనే గంగపుత్రుల్లో గడబిడ నెలకొంటుంది. చరిత్రలో ఇదొక పీడకల అంటుంది ప్రపంచమే. కరోనా ప్రమాదకరమైనదే అయినా దానికంటే రెప్పపాటులో యావత్ ప్రపంచం ఉలిక్కిపడేలా సునామీ ప్రళయాన్ని సృష్టించిందంటారు ప్రత్యక్ష సాక్షులు. 1999లో వచ్చిన సూపర్ సైక్లోన్ నుంచి తితిలీ, హుదుద్ తుఫాన్లు తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టిన భీకర సునామీని మరిచిపోలేమంటారు మత్స్యకార గ్రామస్తులు.